హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ముందుగా అందరికీ నమస్కారం. మెదడుకి పదును కలిగించే సరదా పొడుపు కథలతోటి ఈరోజైతే మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోకి లైక్ చేసేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సరైన సమాధానం కామెంట్ చేయడం ద్వారా మీ ఆలోచన శక్తిని, జ్ఞాపక శక్తిని పరీక్షించేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, పొడుపు కథలు ఏమిటో చూసేద్దామా? చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకు తోకకు ఒక్కటే టోపీ. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కలం. చేత్తో పారేసి నోటితో ఏరుకునేవి. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం అక్షరాలు. సన్నని స్తంభం, ఎక్కలేరు దిగలేరు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం సూది. రెక్కలుంటాయి కానీ ఎగరలేదు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఫ్యాన్. అంగుళం గదిలో 60 మంది నివాసం. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం అగ్గిపెట్టే. కీస్ కీస్ పిట్ట నేలనేసి కొట్ట. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం.
సమాధానం చీమిడి. రెక్కలుండవు కానీ ఎగురుతుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం గాలిపటం. కాళ్ళు నాలుగు, ఎముకలు నాలుగు, పేగులు మాత్రం గంపెడు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నులక మంచం. దొంతర దొంతర దుస్తులు, బంగారు వన్నె జుట్టు కలిగిన తల్లికి ఎంతో అందమైన పిల్లలు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మొక్కజొన్న కంకి. దూడ అక్కడే ఉంటుంది, కానీ ఆవు మాత్రం అలా పోతూనే ఉంటుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గుమ్మడి తీగ. తోలుతో చేస్తారు, కర్రతో చేస్తారు, అన్నం పెడతారు, అదే పనిగా బాదుతారు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మద్దెల. నీరు లేని సముద్రాన్ని భద్రంగా దాటించే ఓడ. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఒంటె.
వీసా అడగని దేశం ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం సందేశం. గుర్రానికి ముందు ఉంటుంది, ఏనుగుకి వెనకాల ఉంటుంది. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం గు అనే అక్షరం. కాయ కాని కాయ, ఎక్కువగా మాట్లాడేవారిని అనే కాయ. ఏమిటా కాయ? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం వాగుడుకాయ. చూసారు కదా ఫ్రెండ్స్, సరికొత్త పొడుపు కథలు. ఈ పొడుపు కథల్లో ఎన్ని ప్రశ్నలకి సరైన సమాధానాలు గెస్ చేయగలిగారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా చేసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.